ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పెద్ద పెద్ద లెగ్ పీసుల కర్రీ చేయబోతున్నా. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇందులో ఒక అర స్పూను పసుపు, రెండు స్పూన్లు కారం, టేస్ట్కు సరిపడిన సాల్టు, ఒక స్పూన్ నిండా, ఇంకొక పావు స్పూన్ నిండా నేను సాల్ట్ తీసుకున్నాను. అది ఎక్కువైతే మనకు కష్టమవుద్ది. స్టార్టింగ్ మనం తక్కువ చేసుకుని ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకుందాము. ఫ్రెండ్స్, నేను ఈ పెద్ద పెద్ద లెగ్ పీసులు చూడండి, ఆరు పీసులు తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది కర్రీ మనం ఇలా తయారు చేసుకుని తిన్నట్లయితే. అది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టపడతారు. ఈ పెద్ద కప్పు నిండా పెరుగు తీసుకున్నా. పెరుగు తీసుకుంటే చాలా సాఫ్ట్ అయిపోతాయి ముక్కలు కూడా బాగుంటుంది, అరుగుదల కూడా చాలా మంచిది. ఇది మొత్తం ఇలా కలిపేసుకున్నాం. ఇందులో ఒకే స్పూన్ నిండా అల్లం వేసుకున్నాం. మనకి కలుపుకోవడం అంతా అయిపోయింది. ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇది మనం ఒక హాఫ్ అన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో కాకపోయినా సరే మనం బయటైనా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేసుకోవాలి. మనం హాఫ్ అన్ అవర్ పెట్టినట్లయితే చక్కగా ముక్కలకు ఉప్పు కారం పట్టుకుంటుంది, అప్పుడు బాగుంటుంది టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక రెండు గరిటె నిండా ఆయిల్ వేసుకున్నాం. ఇంకొక పావు స్పూను ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అంతా మనకు వేడైన తర్వాత ఈ యొక్క మసాలాలు వేసుకోవాలి మనము. ఒక్క నిమిషం అలా అయిన తర్వాత వే వేడైన తర్వాత మనం మన మసాలా వేసుకుందాం. మనకు వేడైపోయింది ఆయిల్. దినుసులు అలా వేసుకుంటే చాలా బాగుంటుంది మనకి. పెద్ద ఆనియన్ రెండు ఆనియన్ తీసుకున్నాను అనమాట. ఒక్క పచ్చిమిర్చి తీసుకున్నా వేసుకున్నా. ఇవన్నీ కూడా మనం మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం ఆనియన్. ఒక్క స్పూన్ నిండా మనము సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది, జల్దీ కూడా మనం ఫ్రై అయిపోతుంది అనమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, మనకి బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా మనకు ఆనియన్. ఇది ఇందులో పుదీనా వేసుకున్నా, ఒక పావు స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను కలిపేసుకుందాం. ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ లెగ్ పీస్ వేసుకుందాం. ఒకటి, రెండు, మూడు, ఇలా మొత్తం ఆరు పీసులు తీసుకున్నాను అనమాట. ఉన్న గ్రేవీ అంతా మొత్తం మనం కలిపేసుకుందాం. స్టవ్ని స్టవ్ని హైలోనే ఉంచుకుందాం. ఇందులో సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు వేసుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మనము హైలోనే స్టవ్ పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఉప్పు కారం చక్కగా మొత్తం ముక్కలు పట్టేసింది. ఇందులో నేను ఒక ఒక టీ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నా, ఇందులో వేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ ఇలా మనం చేసుకున్నట్లయితే. ఇది ఇంకొక మాట ఏంటంటే, నేను ఈరోజు మేము ఛాలెంజ్ చేసుకుంటున్నాను అనమాట, ఫుడ్ ఛాలెంజ్. అందుకనేసి నేను మెత్తగా కుక్కర్లో వేసి ఇట్లా రెండు విజిల్ రానిస్తే చాలా జ్యూసీగా పీసెస్ ఉడికిపోతాయి. అందుకని నేను ఇంకొక రెండు విజిల్ అయితే మనకి రానిద్దాం, మూత పెట్టేసుకుందాం. నేను ఇంకా స్టవ్ పని చేసుకున్నాను అనమాట. ఇది చాలా బాగా ఉడికిపోయింది, వేడిగా ఉంది చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మనం స్టవ్ పైన చేసుకున్నాము కదా, ఇందులో గరం మసాలా పౌడర్ వేసుకున్నాం, కలిపేసుకున్నాం. ముక్కలంతా ఉడికిపోకుండా జాగ్రత్తగా ఒక రెండు నిమిషాలు మాత్రం మనము సిమ్లోనే ఉంచుకుందాం. మసాలా మొత్తం పట్టాలి కదా.